పేర్లోనే ఒక చిక్కుంది వాస్తవమా కాదా మామూలుగా ఒక మనిషి యావరేజ్ లేదు సగటు వయసు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పతిస్తాడు నలభై డేస్ లేటెస్ట్ రీసెర్చుల్లో హండ్రెడ్ ప్లస్ లేచి బతకగలిగే పరిస్థితి పోతాము కానీ సర్దార్ వల్లబా వల్లభాయ్ పటేల్ అని ఒక చిరస్మరణీయుడు నూట యాభై ఏళ్ళ తర్వాత కూడా నిత్య యౌనంగా ఈ భారతదేశంలో బతకగలుగుతున్నాడంటే దట్ ఈజ్ సర్దార్ వన్ ఫిఫ్టీ అని ఆలోచన చేసుకోండి ఆయన త్యాగాలను గుర్తు చేసుకోండి ఆయన పోరాట పటిమ గుర్తు చేసుకోండి దేశం పట్ల ఉన్నటువంటి భక్తిని కానీ కమిట్మెంట్ కానీ గుర్తు చేసుకోండి పిల్లలు మనిషి బతకడం అంటే అందరూ బతికినట్టు బతకడం లేదు నూట యాభై సంవత్సరంలో కూడా యావ భారత జాతి కూడా గుర్తుపెట్టుకునేటువంటి అక్కడంలోనే ఆ పేరు ఔన్నత్యం కానీ ఆ మనిషి గొప్పతనం కానీ ఉందని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో అంతరి అవసరమైన అవసరానికి మించి ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడుతున్నటువంటి జీవన బాంధవ్యాల్లో జాతికి మనం ఇవ్వాలనే ఆలోచన ప్రతి నిమిషము గుర్తు చేసేది ఇటువంటి మహానుభావులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు దేశానికి ఇవ్వాల రాష్ట్రానికి ఇవ్వాల మన ఊరికి కూడా అనుకో ఇంటి వల్ల పది మంది కోసం బతికితే ఏ రకంగా జాతి మొత్తం ఊరు మొత్తం దేశం మొత్తం గర్వపడే విధంగా వారి జీవితం ఉంటుందో జీవిత చరిత్ర ఉంటుందో వీరే మనకు ఒక ఉదాహరణగా మనమందరూ కూడా అటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మరొకసారి పిల్లలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ఈ రోజున ఇటువంటి కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఎప్పటికప్పుడు మన బిడ్డలకు కూడా దేశభక్తిని అను నింపేటువంటి కార్యక్రమాలు అను నిత్యం జరగాలనే ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి ఈ సర్దార్ వన్ ఫిఫ్టీ యూనిటీ మార్చ్ లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కటి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ కేవలం ఇదొక యూనిటీ మార్చే కాదు అవసరమైతే దేశం కోసం మళ్ళీ ప్రాణాలు అర్పించడానికి ప్రతి పౌరుడు సిద్ధంగా ఉన్నాడని ఒక సందేశాన్ని పంపించే విధంగా ఈ ఆలోచనని ఈ స్ఫూర్తిని మీరు కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించింది మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్దార్ కవి నూట యాభైవ పుట్టినరోజు జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై